జ్ఞానవాపిలో పూజలు చేశారు హిందువులు. ఇందులో వింతేముంది అనుకుంటున్నారా? ఇది వివాదాస్పద జ్ఞానవాపి మసీదు. హిందూ దేవాలయం ధ్వంసం చేసి దాని మీద మసీదు కట్టారనేది హిందువుల ఆరోపణ. వాస్తవానికి ఇది ఆరోపణ కాదు. కాస్త లోపలికి వెళ్లి చూస్తే హిందూ దేవాలయ ఆనవాళ్లు అడుగడుగునా కనిపిస్తాయి. కానీ ఔరంగజేబు కాలం నాడు కొత్తగా మసీదులు నిర్మించేందుకు ఆసక్తి చూపించలేదు. ఎందుకంటే ఆ నీచుడు హిందూ మతమే ఉండొద్దనుకున్నాడు. హిందూ ఆలయాలను ధ్వంసం చేసి అద్భుత కట్టడాలను నాశనం చేసి వాటిని మసీదులుగా మార్చాడు నీచుడు. ఇక ఆ తర్వాత మనం స్వాతంత్రం కోసం పోరాటం మొదలుపెట్టాం. స్వాతంత్రానికి ముందు కూడా అవి మసీదులు కాదు హిందువుల గుడులని పోరాడినా కూడా తరాలు మారిపోయాయి. ఎందుకంటే రెండు వందల ఏళ్లు బ్రిటిష్ పాలనలో ఉండడంతో అవి నిజంగానే మసీదులైపోయాయి. కానీ కొంతమంది మాత్రం ఒక తరం నుంచి మరో తరానికి మారేటప్పుడు కూడా హిందూ ఆలయాలంటూ పోరాటాలు మాత్రం ఆపలేదు. బ్రిటిష్ వాళ్ళు వెళ్లిపోయిన తర్వాత నాడు దేశ విభజన సమయంలో లక్షలాది మంది హిందూ ముస్లింలు ఊచకోతకు గురయ్యారు. దీంతో దేశంలో మరోసారి మతపరమైన హత్యలు, హింస జరగొద్దని నాడు ప్రధాని జవహర్లాల్ నెహ్రూ భావించారు. అలా భావించిన నెహ్రూ స్వాతంత్రానికి ముందు ఉన్న ప్రార్థనాలయాలు ఆ తర్వాత కూడా అలాగే కొనసాగుతాయి అని స్పష్టం చేశారు. దీంతో హిందూ ఆలయాల స్థానంలో ఉన్న మసీదులు అలానే కొనసాగాయి, ఇంకా కొనసాగుతున్నాయి. కానీ బీజేపీ వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. ఎన్నో ఏళ్లుగా సాగిన బాబ్రీ మసీదు వివాదం ముగిసిపోయింది. రాముడు పుట్టిన చోట ఆలయం కూడా పూర్తయింది. ఇప్పుడు జ్ఞానవాపి మరో అయోధ్య కాబోతుంది అన్నట్లుగా కనిపిస్తోంది. ఎందుకంటే సరిగ్గా వారణాసి కోర్టు న్యాయమూర్తి రిటైర్మెంట్ రోజునే సంచలన తీర్పు వెలువరించారు. మసీదు ప్రాంగణంలో ఉన్నది శివలింగమ్మ ఫౌంటైనా అనే జోలికి పోకుండా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఇచ్చిన నివేదికతో హిందువులు పూజలు చేసుకోవచ్చని తీర్పునిచ్చారు. జనవరి ముప్పై ఒకటిన మసీదు నేలమాళిగలో ఉన్న విగ్రహాలకు హిందువులు మళ్లీ పూజలు చేయొచ్చని తీర్పునిచ్చారాయన. దీంతో కోర్టు తీర్పును అమలు చేయాలని హిందువులు వెంటనే అధికారులను కోరారు. దీంతో సాయంత్రం ఆరు గంటలకి వారణాసి జిల్లా కలెక్టర్ వెంటనే అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఎస్పీతో భద్రతా చర్యల మీద చర్చించి అదనపు బలగాలను ఏర్పాటు చేశారు. కాశీ విశ్వనాథుడి గుడి పక్కనే ఉన్న మసీదు నేలమాళిగల ప్రాంతంలో దేవుడికి మళ్లీ పూజలు మొదలయ్యాయి. దాదాపు ముప్పై ఒక్కేళ్ల తర్వాత హిందువులు లోనికి వెళ్లారు. భారీ పోలీసు బలగాల మధ్య హిందువులు మసీదు సెల్లార్లోకి హరహర మహాదేవ అంటూ వెళ్లి పూజలు చేశారు. ట్రస్టు ఆధ్వర్యంలో పూజలు జరిగేలా కలెక్టర్ ఆగమేఘాల మీద ఏర్పాట్లు చేయించారు. అంతా సవ్యంగా సాగింది. కానీ మసీదు ప్రాంగణంలో ఆలయ పూజలు జరగడం ఇదే మొదటిసారి. వాస్తవానికి ఇక్కడ ముప్పై ఒక్కేళ్ల క్రితం వరకు కూడా తమ దేవుడైన శివుడికి భక్తులు పూజలు చేసేవారు. కానీ నాడు యూపీ సీఎం ములాయం సింగ్ యాదవ్ ముస్లిం ఓట్ల కోసం ఓవర్ చేశారని చెప్పొచ్చు. ఏకంగా గుడి క్లోజ్ చేయించి నందీశ్వరుడి ముందు భారీ గేట్లు ఏర్పాటు చేశారు. దీంతో హిందువుల మనసు కకావికలమైంది. తాము రోజు మొక్కుకునే దేవుడిని ఎలా అడ్డుకుంటారని కోర్టులకెళ్లారు, పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ హిందువుల బాధ విన్న వారెవరూ కూడా లేరు. ఇక చేసేది లేక పక్కనే ఉన్న ప్రఖ్యాత కాశీ విశ్వనాథుడి ఆలయంలో పూజలు చేయడం మొదలుపెట్టారు. అయితే హిందువుల శివాలయం కొలగొట్టి నాడు మసీదు కట్టారు, మా గుడి మాకివ్వాలని వారణాసి కోర్టుకెళ్లారు హిందువులు. దీంతో చాలా ఏళ్లుగా దీనిపై న్యాయ పోరాటం జరుగుతుంది. మరోవైపు ముస్లింలు మాత్రం నూట యాభై ఏళ్లకు ముందు నుంచి కూడా ముస్లింలు ఇక్కడ ప్రార్థనలు చేసుకుంటున్నారని చరిత్ర చెబుతోంది, సాక్ష్యాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు.
వాస్తవానికి వాళ్ళు చెప్పేది కూడా నిజమే, కానీ అంతకంటే ముందు కదా గుడిని కూల్చింది. కావాలంటే నిర్మాణం చూడండి. చిన్న పిల్లాడిని మసీదులోకి తీసుకెళ్లి చూపించినా కూడా ఇది హిందూ ఆలయమే అంటారనేది పిటిషన్ దారుల వాదన. నిజంగా కూడా మసీదులో అడుగడుగునా హిందూ దేవాలయ ఆనవాళ్లు కనిపిస్తాయి. కేవలం పైన కనిపించే డోము, మధ్యలో నిర్మాణం తప్ప అంతా హిందూ ఆలయమే అనేది హిందువుల వాదన. ఇక ఇద్దరి వాదనలపై సుదీర్ఘంగా విచారించిన న్యాయస్థానం చివరకు జ్ఞానవాపిలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ సర్వే చేయాలని ఆదేశించారు. రెండు వేల ఇరవై రెండులో న్యాయమూర్తి ఆదేశాలు ఇచ్చారో లేదో ఏకంగా కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులు ఆయన్ని బెదిరించాయి. ఇలాంటి తీర్పు ఎలా ఇస్తావో చూస్తామని భయపెట్టేశారు. దీంతో యోగి సర్కారు వెంటనే భారీ రక్షణ కల్పించింది. ఇక కోర్టు ఉత్తర్వుల మేరకు ఆర్కియాలజీ డిపార్ట్మెంటు సైంటిఫిక్ సర్వే చేసి ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీల నివేదిక ఇచ్చింది. అయితే కోర్టులో వాదన సమయంలో కీలక విషయాలు బయటకు లీక్ అయ్యాయి. అవేమంటే మసీదు హిందూ ఆలయాన్ని కొలగొట్టి దాని మీద నిర్మించింది అని తేల్చేశారు. మరో సంచలన విషయం ఏంటంటే ఆలయంలో మన తెలుగులో కూడా ఎక్కువగా శాసనాలున్నాయని పురావస్తు శాఖ తెలిపింది. నాలుగు నెలల పాటు చేసిన ఈ సర్వేలో మన తెలుగు, కన్నడ, దేవనగరి భాషలో ముప్పై నాలుగు శాసనాలున్నాయని తేల్చడం విశేషం. ఇంకో విషయం ఏంటంటే మన తెలుగు వారే ఈ ఆలయ నిర్మాణం దక్షిణ భారతదేశంలో ఉండే శివాలయంను వాస్తు ప్రకారం నిర్మించారనేది ఓ అంచనా. లోపల రుద్ర ఉమామహేశ్వరుడు, జనార్దన దేవుల పేర్లను చెక్కారు. అంతెందుకు, దేవతల గుర్తులైన జంతువుల శిల్పాలు, శిలలు కూడా ఉన్నాయి. కర్ణుడి రథ, మామిడి తోరణాలు, వాస్తు శిల్పాలు కూడా ఉన్నాయి. దక్షిణ భారత ఆలయాల మాదిరిగానే శిల్పాలు క్లియర్ గా ఉన్నాయని తేల్చింది పురావస్తు శాఖ. ఇక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ముందు ఆలయ దిమ్మలను అలానే ఉంచి వాటి మీద మళ్లీ కొత్తగా మసీదు కోసం నిర్మించారు. ఇక అరబిక్, పర్షియన్ భాషలో కూడా శాసనాలున్నాయి. కానీ ఇక్కడే మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు హయాంలోనే పదహారు వందల డెబ్బై ఆరు నుంచి పదహారు వందల డెబ్బై ఏడు నిర్మించినట్లు రాతిపై చాలా క్లియర్ గా ఉంది. కానీ దేవాలయం అనేది మాత్రం అంతకంటే వందల ఏళ్ల ముందు నుంచి ఉందని తేలింది. ఔరంగజేబు రాజుగా ఉన్న సమయంలో దేవాలయాలే కాదు, పాఠశాలలను కూడా కూల్చి మసీదులు నిర్మించినట్లుగా ఔరంగజేబు చరిత్ర రాసిన మాసిర్ ఏ ఆలంగిరిలో రాసినట్లు పురావస్తు శాఖ తెలిపింది. ఇక మసీదులో కీలకమైనది పునాది. అక్కడ ముస్లింలు ఎక్కువ మంది ప్రార్థన చేసుకోవడానికి ప్లాట్ఫామ్లను సిద్ధం చేశారు. తూర్పు భాగంలో ఆలయ స్తంభాలతోనే మసీదు నిర్మించారని పురావస్తు శాఖ తెలిపింది. అయితే మసీదు ప్రాంగణంలో ఉన్న ఫౌంటైన్ ప్రాంతంపై మాత్రం పురావస్తు శాఖ విచారణ చేయలేదు. ఎందుకంటే అది ఫౌంటైన్ అని ముస్లింలు వాదిస్తున్నారు. అయితే అది శివలింగం, దానిని మార్చేసి ఫౌంటైన్ చేశారనేది హిందువుల వాదన. కానీ దానిపై పురావస్తు శాఖ ఏమీ తెలపలేదు. పశ్చిమం వైపు గోడ మొత్తం హిందూ ఆలయ నిర్మాణమే అని కూడా తేల్చేశారు విచారణాధికారులు. మొత్తానికి ఈ మసీదును హిందూ ఆలయం కూల్చి కట్టారని తేల్చేసింది పురావస్తు శాఖ. వాస్తవానికి ఇది చాలా క్లియర్ గా కనిపించే దృశ్యమే. కానీ ఔరంగజేబు కాలం నుంచి మసీదుగానే కొనసాగింది. కానీ ముస్లింలు మాత్రం హైకోర్టులో వారణాసి కోర్టు తీర్పును సవాలు చేశారు. జ్ఞానవాపిలో దొరికిన వస్తువులను కార్బన్ డేటింగ్ ద్వారా వాటి వయసును నిర్ణయించే పనిలో పడింది పురావస్తు శాఖ.
నాలుగు నెలల పాటు ఎంతో కష్టపడి ఈ సర్వే చేశారు అధికారులు. ఎందుకంటే సెన్సిటివ్ గా ఉన్న ఈ ప్రాంతంలో కొన్నింటిని తొలగించే ప్రక్రియలు హిందువులు, ముస్లిం నేతల అంగీకారంతో చేయాల్సి వచ్చింది. ఏదేమైనా కూడా ముప్పై ఒక్కేళ్ల తర్వాత జ్ఞానవాపిలో పూజలు మొదలయ్యాయి. ఇక్కడ మెచ్చుకోవాల్సింది వారణాసి కోర్టు న్యాయమూర్తిని. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఎన్నో బెదిరింపులు వచ్చినా కూడా సంయమనంతో, ధైర్యంతో విచారణ చేశారు. చివరకు పదవి విరమణ రోజున ఆయన తీర్పునివ్వడం విశేషం. చట్టం ప్రకారం విచారణ చేసి సాక్ష్యం చూసి తీర్పు చెప్పానని తెలిపారు న్యాయమూర్తి. ఏదేమైనా ఆయన సాహసాన్ని కొనియాడాల్సిందే. ఎందుకంటే చట్ట ప్రకారం ఎంత సమయం తీసుకుంది, కానీ మసీదులో అడుగడుగున హిందూ ఆలయ ఆనవాళ్లే కనిపిస్తాయనేది వాస్తవం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.